నమస్కారం, I6 న్యూస్కి స్వాగతం. నా పేరు నిత్య. అన్నమయ్య జిల్లా రామాపురం మండల రామాపురంలోని చర్చి ప్రాంగణంలో జరిగినటువంటి వైఎస్ఆర్ ఆసరా మీటింగ్ ఆశీస జనవాహిని కదిలి వచ్చారు. ఈ కార్యక్రమంలో రాయచోటి శాసనసభ్యులు గడికోట శ్రీకాంత్ రెడ్డి మాట్లాడుతూ ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చిన జగన్మోహన్ రెడ్డి మీ ఆత్మ సాక్షిగా ఓటు వేయాలని, అఖండ మెజారిటీతో గెలిపించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు మాట్లాడుతూ ప్రజలకు మేలు చేసిన ప్రభుత్వానికి ఓటు వేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో మహిళా సంఘాలు అధ్యక్షురాలు మాట్లాడుతూ మాకు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎంతో మేలు జరిగింది కాబట్టి మేమందరం జగన్మోహన్ రెడ్డికి తప్పకుండా ఓటు వేస్తామని, అఖండ మెజారిటీతో గెలిపిస్తామని కోరారు.
చేయూత గాని, సున్నా వడ్డీ గాని, చేదోడు గాని, చేయూత గాని, ఇలాంటి పథకాల ద్వారా 1.5 లక్ష రూపాయలు, 1.5 లక్ష కోట్లు వేశాడు. 2,50,000 కోట్ల రూపాయలు మన అకౌంట్ వేస్తే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారని చెప్పి ఎన్నికలకు బయలుదేరారు అందరూ కూడా, మాకు ఓటేయండి అని చెప్పి. మీరు పరిపాలన చేశారు కదా, చంద్రబాబు నాయుడు గారు 10 సంవత్సరాలు చేశారు, 15 సంవత్సరాలు చేశాడు.